సూర్యభగవానుడి యొక్క రథం ఒకే చక్రంపై ఉంటుంది. ఓ పక్కకు వాలి ఉత్తరం వైపుగా ప్రయాణించి తన దిశను మార్చుకొని మళ్ళీ దక్షిణం వైపు ప్రయాణిస్తుంది అని మన ప్రవచనకారుడు చెప్తుండగా విన్నాను. దీన్నే ఉత్తరాయణం దక్షిణాయనం అంటారని ఆయన చెప్పారు. ఏడాది పొడుగునా సూర్యోదయం ఒకే చోట జరగదని వివరించడం కోసం ఈ విషయాన్ని ఇలా చెప్పారు. రథానికి రెండు చక్రాలు పెట్టచ్చు కదా, ఒక చక్రం ఎందుకు పెట్టారు? రెండు చక్రాలు పెడితే రథం ఎప్పుడూ నేరుగానే వెళ్తుంది. ఒక చక్రం పెట్టడం వల్ల అది తిరిగి మళ్ళీ వెనక్కి రావడం, మరలా ముందుకు వెళ్ళడం చేస్తుంది. ఇది వివరించేందుకు ఒక చిన్న ప్రయోగం చేశాను. ఈ చక్రాన్ని ఈ తాడు కట్టేసి ఉంచాను. ఇది ఇలాగే ఉంటుంది. ఇలా పైకి నిలబెట్టినా పడిపోతుంది. కానీ ఈ చక్రం తిరిగినప్పుడు మాత్రం పడిపోకుండా నిలబడే ఉంటుంది. దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఈ చక్రం తిరుగుతున్నంతసేపు ముందుకి మరియు వెనక్కి ప్రతిసారి తన గమనాన్ని మార్చుకుంటూ ఉంటుంది, మన సూర్యభగవానుడి రథం వలె. అదేవిధంగా చిన్నది ఓ పక్కకు వాలి ఉంటుంది. ఇది తిరగడం ఆగిపోతే ఈ చక్రం కింద పడిపోతుంది. ఈ చక్రం తిరుగుతున్నంతసేపు ఆ డివిడి అలా నిలబడే ఉంటుంది. ఇది law of conservation of angular momentum. ఈ విధంగా సూర్యభగవానుడి రథానికి ఒకే చక్రం ఎందుకు పెట్టారా అనే సందేహంపై నాకు నివృత్తి జరిగింది. సూర్యభగవాని రథం ద్వారా ప్రపంచానికి law of conservation of angular మొమెంటాన్ని వివరించినటువంటి మన భారతీయ ఋషులకు సదా నేను రుణపడి ఉంటాను. భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నంతకాలము ఈ ఉత్తరాయణం దక్షిణాయనం అనేవి ఉంటాయి. ఇవి ఆగిపోయిన నాడు భూమి కూడా ఆ చక్రంలాగే సూర్యుడిలో పడిపోతుందని సూర్య భగవానుడి రథచక్రం యొక్క అంతరార్థం.